బండి చెక్ చేసుకోరు అని కూడా చెప్పాలి ఎవరు. బిల్లు కట్టిన తర్వాతే అన్నారు. బిల్లు కట్టిన నూట యాభై రూపాయలు పైపు అన్నారు, పైపు కూడా కొట్టిన. బిల్లు కట్టిన తర్వాత బండి ఆడి తీస్తే సేమ్ ట్రబుల్ వస్తుంది. ఏమన్నంటే వైరింగ్ కిట్ మార్చుకోవాలంటాడు. వైరింగ్ కిట్ మార్చుకోవాల్సిన వాడు ఫస్ట్ చెప్పాలి అది ఫోన్ చేసి. నువ్వు ఎనిమిది వందలు దొబ్బడానికి ఇప్పుడు బండి అటు ఇట్లా అట్లా అట్లా చేసి పంపించారు.
స్వరూప్, స్వరూప్, ఈ ప్ర కస్టమర్కి కం ఫోన్ చేసి చెప్పినావా వైరింగ్ కిట్ అని మార్చుకోవాలని చెప్పినావా?
నేను లేను సార్, జ్వరం వచ్చింది.
నీకు చెప్పిండా స్వరూప్? ఆ, ప్రశాంత్ చెప్పిండా? మరి చెప్పినప్పుడు ఆయనకి చెప్పాలి కదా నువ్వు.
అది కాదు, కిట్టు పోయిందనడం కిట్టే చేపిద్దాం.
ఎస్ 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 ఎస్
అసలు ఈ బిల్లు ఎందుకు కట్టించుకున్నారు?
అన్న, ప్రాబ్లం అయితే క్లియర్ అయింది అంటుండు మనోడు.
లేదు రాదు.
రాలే. ప్రాబ్లం క్లియర్ అయితే నేను వేసుకోబెట్టాడు
అది
ట్రైల్ ట్రైల్
బండి. నీ ప్రాబ్లం క్లియర్ అయితే నేను వేసుకోబెడతా కదా.
నేను ప్రాబ్లం ఇస్తే నాకు పేపర్ మీద రాసి నీ ఎనిమిది వందలు ఇచ్చిపెట్టిపోతుంది.
సరేనా? ఓకేలే కానీ
ఈ ప్రాబ్లం వస్తే నేనేం చేయాలి?
సరే చెప్తా నేను ఒక మాట.
నువ్వు అది అదన్నో ఇదన్నో అసలు ఏమేమి మెటీరియల్ చెప్పన్నా?
నేను ఒక మాట
ఆగరా బాబు, ఆగు ఆగురా.
ఎనిమిది ఏమేమి మెటీరియల్ నాకు ఇప్పటికీ అర్థం కాదు. పెట్టన్నా షోరూమ్ బిల్ నాకు కొత్త ఏం కాదు ఇది.
ఏమి ఆ, ఓకేలే కానీ ఎనిమిది వందలు ఛార్జ్ చేసిన లేబర్ ఛార్జ్.
ఏం ఏం మెటీరియల్? ఎనిమిది వందలు లేబర్ ఛార్జెస్ ఎనిమిది వందల మంది ఏం పని చేసిన పోయినా దాని మీద ఒక పైపు నూట యాభై రూపాయలు, పైపు నూట యాభై రూపాయలు, అవి కూడా అవి కూడా వేరే పైసలు.
అయ్యే పేరే ఇచ్చిన పని పనితనం చెప్పాలనా వద్దా?
నువ్వు దగ్గర ఉంటే నీకు ఏం పని చేసేది తెలుస్తుంది అన్న.
ఎవరమ్మా?
నువ్వు దగ్గర లేవు కదా.
అది ఏం చేసిండే? దానికి ఏం చేసిండు అని పైపు తప్ప ఏం
నువ్వు దగ్గర
సరే, నువ్వు
వేసిండు?
నువ్వు దగ్గర ఉన్నా చూసాను.
చేసిన ప్రాబ్లం క్లియర్ లేదు నాకు. నాకు క్లియర్ చేయి, నువ్వు క్లియర్ చేయి, క్లియర్ చేయి.
ప్రాబ్లం క్లియర్ లేదు కదా ఇప్పుడు. ప్రాబ్లం క్లియర్ లేదు కదా. ఇప్పుడు నువ్వు ట్రైనింగ్ పోయినా ఒకసారి, ఓకేనా?
చేసా చేసిన పోయిరా.
అది కార్బొరేటర్ ప్రాబ్లం ఉంటే మార్చుకో, చేసేది ఏం లేదు, క్లియర్ చేసేద్దాం.
మా చేద్దాం పో.
కొత్త వేసుకో, కొత్త వేసుకుంటే పోతుంది అది.
దాన్ని క్లియర్ చేయి. చేస్తా నేను, పొద్దున్న ఎట్లా చేస్తాను నేను, వేయించుకోవాలనే నేను షోరూమ్ మొత్తం చేపిస్తాను నేను.
ట్రైల్ ఒకసారి మనోడిని ఎక్కించుకున్నాం, ట్రైల్ పోయా.
నాకు నాకు ఏం పని చెప్పేది.
ట్రైల్ పోయిస్తే ప్రాబ్లం క్లియర్ అయిందన్నా.
బ్యాటరీ చేంజ్ అయింది.
ఎన్ని రోజుల క్రితం?
బ్యాటరీ ట్వంటీ డేస్ అయింది.
ఏ బండి అండి?
మేనేజర్ అయినా ఏం చెప్తారు?
పల్సర్
బండి ఎన్ఎస్ బండి ప్రాబ్లం అనిపించినాం.
చేంజ్ అయింది. ఏందని అడిగితే ప్రూఫ్ కోసం వెయిట్ చేసినాం,
చేస్తున్నారు కదా కాదు, నిన్న వచ్చినావు కదా నువ్వు,
నేను వచ్చిన అది రిపేర్ నాకు కాలేదు.
ప్రూఫ్ దొరికింది. వచ్చినాక అడిగితే అందరం తీసుకొచ్చి అడుగుతున్నాడు.
ఎనిమిది వందలు ఎందుకు తీసుకురని అడుగుతున్నాను నేను. ఇప్పుడు పైప్ పెట్టిన.
బ్లూ కలర్ బండి కదా.
రేపు బంద్ చేయొచ్చు, వాని సమస్యలు ఉండొచ్చు, లేదా నీకేమైనా ఇబ్బందులు బాబు నువ్వు పని చేయలేము పంపించవచ్చు. నేను గుర్తుపట్టలేను కదా అన్న.
అదే ఇప్పుడు
ఇప్పుడు రెగ్యులర్గా ఫేస్ టు ఫేస్, ఇప్పుడు ఫేస్ టు ఫేస్ రెగ్యులర్గా చూసుకుంటే నువ్వు గుర్తుపడగలుగుతావు.
ఇప్పుడు బండి తీసుకురాగానే ముగ్గురు వచ్చి చూసిర్రు. నేను ఎవరు చూసినాడు మనకేం తెలుస్తుంది చెప్పు.
అదేలే, ఒకవేళ మనం పిలిపిద్దాం, మనం పిలిపించి ఒకవేళ లేదు మీరు గుర్తుపడతారు కదా.
ఇప్పుడు నేను వచ్చిన నేను ఈ
ఇప్పుడైతే ఆ పిల్లగాని పిలిపిస్తే గుర్తుపడతారు కదా. ఇప్పుడు నా దగ్గర ఒక ఒకడు ఉన్నాడు టెక్నీషియన్.
అన్నా నేను గుర్తుపట్టను, అసలు పిల్లగాళ్ళని గుర్తుపట్టను. అరే బాబు లాస్ట్ టైం సర్వీసింగ్ చేసింది నువ్వే, నీకు బండి హ్యాండ్ ఓవర్ చేసిండు, బ్యాటరీ మార్చినావు, నీకు అసలు నువ్వు క్వశ్చన్ చేయలేవాడిని.
అదే అడుగుదామన్నా, దాని గురించి అడుగుదామన్నా.
నువ్వు వాడిని క్వశ్చన్ చేయకుండా నువ్వు దానికి ఏం చేయలేమన్నా, చాలా రోజులు అయింది కదా.
ఏం చేయలేమంటే మీరు ఏమన్నారంటే లాస్ట్ టైం పోవచ్చు, అంతకుముందు పోవచ్చు అంటారు కదా, దానికి నేను ఆ మాట చెప్పిన.
లాస్ట్ టైం పోవచ్చు అంత మేము చూసినాం కాబట్టి క్వశ్చన్ చేసి వానితో డిస్కషన్ చేసి కార్డు తీసుకొని వచ్చిన తర్వాత రోజు మేము మాట్లాడతాం
ఆ మీరు ఇప్పుడు ఏ రోజు ఇప్పుడు ఆ రోజు బ్యాటరీ మిస్ అయింది అన్నారు. ఆ రోజు మరి ఒక మాట నాకు చెప్పు ఉండాలి కదా మీరు.
అన్న. నీకు చెప్పాలనంటే నేను ఆ రోజు వానితో వాగ్దానం చేసిన, నేను నీతో మాట్లాడాలంటే నాకు క్లారిటీ, నాకు ప్రూఫ్ కావాలి. ఆ ప్రూఫ్ కోసం వెయిట్ చేసిన, వెతికి నాకు దొరకలే.
ఒక మాట ఆహా, మీరు వచ్చి బ్రదర్ ఇప్పుడు ఇప్పుడు మీరు వచ్చి బ్రదర్ మీ వాడు ఇట్లా బ్యాటరీ మార్చిండు, మరి నా బ్యాటరీ కార్డు దొరకలేదు, నేను ఆ బ్యాటరీ కార్డు తీసుకొని వచ్చే రోజు మాట్లాడుతాను ఒక మాట మీరు ఇంటిమేట్ చేస్తే అయిపోయేది.
మళ్ళీ బండి ప్రాబ్లం పెట్టింది కాబట్టి నాకు కార్డు దొరికింది, వచ్చిన నేను. అన్న ఓకే, ఆ రోజు ఒకటే అన్న, ఒకటి ఒకటి ఆ రోజు మేము మాకు ప్రూఫ్ కావాలని చెప్పకుండా నేను వెళ్ళిపోయినాం. ఓకే, ఆ రోజు మా తప్పే. ఇప్పుడు బ్యాటరీ మేము తీయలేదని నువ్వు అంటావు, అంతేనా ఇక?
మీరు తీయలేదని నేను అనట్లే. అసలు అవును పిలుద్దాం, అసలు ఏం జరిగింది, కస్టమర్కి నీకు డిస్కషన్ ఏం జరిగింది, మరి ఇది ఎక్కడ మిస్ అయింది అనేది నేను ఆ పిల్లగాడితో మాట్లాడతా. దాని తర్వాత మనం సీసీ చెక్ చేద్దాం.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను కూడా ఇప్పుడు నేను కూడా రేపు ఈయన వస్తావు నేను వస్తాను ఇంకో ఇద్దరు తీసుకొని వస్తా.
సీసీ ఇప్పుడు సీసీ ఫుటేజ్ కూడా ఉంటుంది కదా,
రేపు వచ్చిన తర్వాత బండి ఓనర్ వేరే వాడిని పెట్టి ఈయనే అంట, నువ్వు కూడా గుర్తుపడతాడా?
అట్లా పడుతూ మనకు ఒక కాపీ ఇస్తాం కదా ఆయన చేతిలో విను, ఆయన చేతిలో ఒక కాపీ ఉంటుంది కదా, దాన్ని బట్టి ఇస్తాం మనం ఊరికి పంపిస్తాం.
మరి అయిపోయా, నువ్వు కూడా అందరినీ పిలిపించినావు అన్న నాకు అర్థం కాదు. ఎవరి చేతిలో అట్లా కాదన్న నువ్వు అనేది. ఇప్పుడు బండి ఆయన ఇచ్చిండు, ఆ రోజు ఇద్దరు వచ్చినా ఇచ్చినాం పోయినా పైన ఆయన చూసిన కాబట్టి క్వశ్చన్ చేసిండు, నేను చూడలేదు. ఈ రోజు వచ్చి ఈ రోజు వచ్చి నేనే ఓనర్ అంటున్నా, ఇప్పుడు నువ్వేం చేస్తావు?
సరే అన్న పిలిపిద్దాంలే, ఇప్పుడు మెకానిక్ని పిలిపిద్దాం, ఆ మెకానిక్ వచ్చినాక మాట్లాడదాం సరేనా?
ఆ విషయం సింపుల్గా పోయేదాన్ని నువ్వు డిస్కషన్ చేసినావు ఇంతసేపు. ఊరికే అన్న పిల్లగాడు రాలేదు, వచ్చిన తర్వాత పిలిచి మాట్లాడతాను అయిపోతే నేనేం చేయలేనన్నా, అది కాదన్నా, ఇది వర్కర్మే ఫ్రీ వదిలేసినావు, మొత్తం నువ్వే మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాదు
నేను డిస్కషన్ ఏం చేయలే. ఇప్పుడు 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 అంత అంతకుముందు పోయిందా, అప్పుడు ప్రీవియస్లో పోయిందా అనేది నేను క్లారిటీ లేదు.
అన్న. నీ దగ్గర సీసీ ఉంటుంది కాబట్టి నేను క్వశ్చన్ చేయడానికి వచ్చిన.
తీపిద్దాం అన్న, సీసీ కూడా తీపిద్దాం.
సీసీ ఉంటుంది కాబట్టి నీకు నీకు డ్యామేజ్ అవుతుంది. ఒక మే నువ్వు ఇక్కడ మేనేజర్ ఉన్నప్పుడు నిన్ను క్వశ్చన్ చేస్తావు, నువ్వు పిల్లలతో పంచాయతీ పెట్టుకోలేము, అడగలేము కదా అన్న.
ఇప్పుడు అవును మీరు ఎట్లా అడుగుతారు? ఇప్పుడు నీ ఇప్పుడు నేనున్నా కదా మధ్యలో, నీ పాయింట్.
అందుకే కదా నువ్వు ఇంతసేపు వచ్చినావు, తను అడిగినావు, అసిస్టెంట్ అడిగినావు, డేటా తీయమంటే లేదన్న.